వర్ధిల్లాలి.
ఆటో కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు 12,000 రూపాయలను, 12,000 రూపాయలను ఇవ్వాలి. 12,000 రూపాయలను, 12,000 రూపాయలను పిఎఫ్ సౌకర్యాన్ని కల్పించాలి. పిఎఫ్ సౌకర్యాన్ని, పిఎఫ్ సౌకర్యాన్ని, ఆర్టీసీ తరహా సంక్షేమ బోర్డును, ఆర్టీసీ తరహా సంక్షేమ బోర్డులను, ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డులను. ఈ నెల 7వ తారీఖు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆటో కార్మికుల సమ్మెను, ధర్నాను విజయవంతం చేయాలని చెప్పేసి ఈరోజు ధర్పల్లి మండల కేంద్రంలో ఆటో కార్మికులతో ఒక నిరసన కార్యక్రమం చేయబోతా ఉన్నాం. ప్రధానంగా ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఆటో కార్మికులకు 12,000 రూపాయలు ఇచ్చి కుటుంబాన్ని ఆదుకుంటా అని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నేటికి సంవత్సరం అవుతున్నా కనీసం ఆటో కార్మికుల గురించి, ఆటో వాళ్ళ కుటుంబాల గురించి ఆలోచించకుండా పోతా ఉన్నది. అందరికీ అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు ఆటో కార్మికుల గురించి ఆలోచించట్లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అంతేకాదు, నీ బస్సు వెళ్ళని చోటకు, నీ బస్సు రాని చోటకు, రోడ్డు లేని చోటకు ఆటో కార్మికులు ఆటో తీసుకెళ్లి ఆ కుటుంబం ఆపదలో ఉన్నటువంటి వాళ్ళను కూడా అర్ధరాత్రి సైతం లెక్క చేయకుండా ఆ కుటుంబాలను ఆదుకోవడం అనేది ప్రధానంగా పోషిస్తూ ఉన్నారు. ఇప్పుడున్నటువంటి పాకాల కావచ్చు, చీమన్పల్లి కావచ్చు, తండావాసులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి దుబ్బాక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి పల్లెకు ఆటో నడిపి మేము పొట్ట కలుపుకుంటా ఉన్నాం. అక్కడ ఉన్నటువంటి ప్రజలను ఆదుకుంటా ఉన్నాం, వాళ్ళకు ఆపదలో నిలబడతా ఉన్నాం. కానీ ప్రభుత్వాలు మమ్మల్ని విస్మరించి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఇది సరైన విధానం కాదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. మేము తక్కువ సంఖ్యలో నీకు కనబడుతున్నామేమో, కానీ ఇంటికి 4,000 చొప్పున ఓట్లు లెక్క తీస్తే ప్రధానంగా 60% మంది ఈ ఆటో కార్మికులు జీవిస్తూ ఉన్నారు. మీరు ఒక వైపున ఉద్యోగాలు కల్పించట్లేదు, విద్య కల్పించట్లేదు, వైద్యం కల్పించట్లేదు. మా పొట్ట మేము కట్టుకుంటూ ఉంటే ఇలా ఉచిత బస్ పేరు మీద మా పొట్ట కొట్టే ప్రయత్నం చేశారు. మేము ఉచిత బస్సుకు వ్యతిరేకం కాదు, కానీ మా పొట్ట నింపే ప్రయత్నం కూడా చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. మాకు పిఎఫ్ సౌకర్యం కల్పించాలా, సంక్షేమ బోర్డు కల్పించాలా, అట్లాగే లేబర్లకు ఏ విధంగా అయితే మీరు సంక్షేమ బోర్డు పెట్టారో ఆ రకమైనటువంటి సంక్షేమ బోర్డు పెట్టి మా కుటుంబాల్ని మమ్మల్ని ఆదుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. విస్మరిస్తే తస్మా జాగ్రత్త. రాబోయే స్థానిక ఎన్నికలలో ఖచ్చితంగా మా ప్రతాపం చూపిస్తాం. గ్రామీణ ప్రాంతాలలో మాకు తెలియని కుటుంబాలు లేవు, మాకు గుర్తుపట్టని కుటుంబాలు లేవు. ప్రతి గడప గడపకెళ్ళి మా బాధ అని చెప్పి ఖచ్చితంగా నిలబడ్డటువంటి నీ ప్రజానాయకులను ఓడించే దాంట్లో ముందు బాగానే ఉంటామని చెప్పేసి కూడా ఆటో కార్మికుల తరఫున మేమందరం శపథం చేస్తా ఉన్నాం.